ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ తన సవతి తల్లి దగ్గరకు వచ్చి అడుగుతుంది, అమ్మా, నేను ఈ డ్రెస్సులో ఎలా ఉన్నాను అని. తల్లి కోప్పడుతూ చెబుతుంది, ఎన్నిసార్లు చెప్పాను నీకు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దని. ఒక్క పని చేయటం చేత కాదు, కలలు మాత్రం పెద్దగా ఉంటాయి. ముందు వెళ్లి వంట చేయటం నేర్చుకో, అంతకంటే నువ్వు చేయగలిగిందేమీ లేదు అని. ఆ అమ్మాయి ఏడుస్తూ, కానీ అమ్మా, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పింది. తల్లి కోప్పడుతూ, ఇంకో మాట మాట్లాడకుండా ముందు నేను చెప్పిన పని చేయి అని తిడుతుంది. అమ్మాయి ఏడుస్తూ వంట చేస్తూ ఉండగా పొరపాటున ఒక ప్లేట్ కింద పడి విరిగిపోతుంది. తల్లి ఆమెను బాగా కొట్టి చెబుతుంది, నీకో పని చేయటం చేత కాదు, పుట్టగానే తల్లిని మింగేశావ్, ఆ తరువాత తండ్రిని మింగేశావ్, ఇప్పుడు నా ప్రాణాన పడ్డావ్ అని ఆ అమ్మాయి మనసు బాధపడేలా తిట్టి ఆమెను ఇంటి నుండి బయటకు పంపించేస్తుంది. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ తన మావయ్య దగ్గరకు వెళుతుంది. అలా చాలా ఏళ్లు గడిచిపోతాయి. ఆ సవతి తల్లి తన స్నేహితులతో కలిసి ఒక రెస్టారెంట్లో కూర్చొని ఉంటుంది. ఆమె ఫ్రెండ్ ఆమెను అడుగుతుంది, నీ కూతురు ఎలా ఉంది అని. ఆమె కోపంగా ఏ కూతురు అని చెబుతుంది. ఆమె టీవీ వైపు వేలు చూపిస్తూ అదిగో అని చెబుతుంది. అందులో ఆమె డాక్టర్ డ్రెస్ వేసుకుని ఉంటుంది. జర్నలిస్ట్ ఆమెను అడుగుతుంది, మీరు ఇండియాలోనే టాప్ డాక్టర్లలో ఒకరయ్యారు కదా, ఈ గెలుపును ఎవరికి అంకితమివ్వాలనుకుంటున్నారు అని. ఆమె చెబుతుంది, మా మావయ్యకి. ఆయన నా కలలపై ఎంతో నమ్మకాన్ని ఉంచారు. Thank you మావయ్య. అలాగే నన్ను నిరుత్సాహపరచటానికి చూసిన వ్యక్తి కూడా ఒకరు ఉన్నారు, నా తల్లి. నేనిది చేసి చూపించాను అమ్మా అని అంటుంది. తల్లి చెంపపై ఎవరో కొట్టినట్టుగా ఆమెకు అనిపిస్తుంది.